హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. నేను మీ Venkataramana kitchen. రాగి పిండితో బెల్లంతో కుందనాల పునుగులు వేసుకుంటే ఎంతో టేస్టీగా గా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారుగా, ఇస్మీగా చాలా మెత్తగా అసలు సాఫ్ట్గా లోపల కూడా ఎంత చక్కగా ఉడికింది. నోట్లో వేసుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుంటే అంత టేస్ట్గా ఉంటాయి. అందుకోసం అయితే ఒక గ్లాస్ బియ్యం, చిన్న కప్పు మినపప్పు, ఒక చెంచా మెంతులు తీసుకొని వాటర్ పోసి మూడు నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకొని శుభ్రం కడుక్కొని ఈ విధంగా తీసుకోవాలి. దానికోసం అయితే ఒక కప్పు ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాం కదా, ఈ విధంగా ఒక కప్పు నిండా తీసుకోవాలి. పిండి అయితే ఈ మిర్చి గ్రైండర్ వేసుకుని మెత్తగా మెదిగాక ఈ రాగి పిండి కూడా అందులో వేసి ఒక సుక్క వాటర్ పోసి మెత్తగా గ్రైండర్ చేసుకోవాలి. దీన్ని కూడా ఇది ఒక గిన్నెలోకి అయితే తీసుకొని పైన సాల్ట్ ఈ విధంగా వేసుకొని మూత పెట్టి నైట్ అంతా ఉంచుకోవాలి, పులవ పెట్టుకోవాలి. చూసారుగా, ఈ విధంగా పులవ పెట్టుకున్నాం కదా. ఈ పొంగేలాగా ఉంటే చాలా టేస్ట్గా పొంగుతాయి అనమాట. దాంట్లోకైతే చిన్న కప్పు బెల్లం తీసుకొని ఒక్క సుక్క వాటర్ వేసి పొయ్యి మీద పెట్టి కరిగించుకోవాలి. ఈ పులవ పండి మొత్తం కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ మొత్తం కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకున్నాం కదా. కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసి కొంచెం కరివేపాకు కూడా వేసి ఈ విధంగా బెల్లం కరిగించుకున్నాం కదా, అందులో వేసుకొని పిండిలో వేసాం కదా. ఒక చెంచా జీలకర్ర కూడా వేసి ఈ విధంగా క్యారెట్ ముక్కలు కూడా ఉంటే వేసుకోవచ్చు, అదైతే లేదు. ఈ విధంగా మొత్తం కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకున్నాం కదా. పొయ్యి మీద అయితే పొంగనాలు కళాయి పెట్టి ఫస్ట్ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. నేనైతే ఆయిలే వేసుకుంటున్నాను. ఈ విధంగా ఆయిల్ వేసుకొని పిండి ఈ విధంగా గంటతో వేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా వేసుకున్నాం కదా. ఒక సైడ్ నుంచి రెండో సైడ్కి ఈ విధంగా ఈ విధంగా తిప్పి వేయాలి. ఎర్రగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఫైనల్గా అయితే ఉడికిపోయినాయి. ఇవి అయితే ఒక గిన్నెలో తీసుకుందాం. ఈ విధంగా గిన్నెలో తీసుకుందాం. చాలా ఈజీగానే ఉడికితే సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. చూసారుగా ఎంత చక్కగా ఎర్రగా ఎట్లా ఉడికించుకున్నామో. ఫైనల్గా అయితే ఫైనల్గా అయితే కుందనాల పునుగులు రెడీ అయిపోయినాయి. రాగి పిండితో బెల్లంతో ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చినా కామెంట్లో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Bye bye.